హాయ్ హలో అండి, వీడియోస్కి అయితే చాలా గ్యాప్ వచ్చిందనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియో తీసుకొస్తున్నాను. సో మనం ఉండే ఏరియాలో ఏదైనా ఒకటి రెస్టారెంట్ కానీ సమ్ ఏదైనా కానీ స్టార్ట్ చేశారు, మళ్ళీ అది ఉంది అంటే మనం ఖచ్చితంగా వెళ్తాము, ఫుడ్ పరంగా కానీ ఎంజాయ్మెంట్ పరంగా కానీ. అలాంటిది ఇప్పటి వరకు మన ఏరియాలో లేదు, ఇదే కొత్తగా స్టార్ట్ చేశారు అంటే ఇంకా అసలు మనం ఆగుతామా చెప్పండి, పొలం అంటే వెళ్ళిపోము. సో నేను కూడా పాపని తీసుకొని వెళ్ళానండి కాస్ మల్టీప్లెక్స్కి. చాలా బాగుందనమాట, ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా అంటే పిల్లలకి కిడ్స్ది గేమ్స్ జోన్ అని పెట్టారు. ఎంట్రీ టికెట్ ఏం కాదు, అది కార్డ్ తీసుకోవాలి, 500 పెట్టి పాయింట్స్ ఉంటే మనం 1 ఇయర్ వరకు అది ఆ కార్డ్ అయితే యూస్ చేసుకోవచ్చు. అంటే పాయింట్స్ని బట్టి 580 పాయింట్స్ ఇస్తారనమాట. మా పాప అయితే ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్ చేసింది, అసలు బయటకే రాలేదండి ఆడుకొని. ఇంకా ఆడుకోవడం అయిపోయిన తర్వాత మమ్మీ పీస్ పీస్ అని చెప్పి గోల్ చేసింది. సో KFC కూడా పెట్టారు కదండి, ఫ్రెంచ్ ఫ్రైస్ ఒకటి, చికెన్ బిర్యానీ ఒకటి, చికెన్ పాప్కార్న్ ఒకటి, ఇవన్నీ తీసుకున్నాము. ఫుడ్ అయితే బాగుందండి. అంటే నేను ఇంతకుముందు గుంటూరులో కూడా తిన్నాను, ఆ ఫుడ్తో పోల్చుకుంటే.